ప్రభుత్వ పాఠశాలల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వేసవి శిక్షణ శిబిరాలను ప్రారంభించింది. ఈ వేసవి శిక్షణ శిబిరాలను బాల్కొండ మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తేదీ పది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల మధ్య ఈ యొక్క శిక్షణ శిబిరాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క శిక్షణ శిబిరాల్లో విద్యార్థిని విద్యార్థులకు వేసవి సెలవులను సద్వినియోగం చేసుకొని మరి విద్యార్థుల్లో నైపుణ్యాన్ని, సృజనాత్మకతను పెంపొందించడానికి ఈ యొక్క వారి యొక్క కాలాన్ని కూడా సద్వినియోగం చేసుకోవడానికి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది ప్రభుత్వం. మరి విద్యార్థుల్లో ఈ తల్లిదండ్రులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ యొక్క శిక్షణ శిబిరాల్లో computer education, spoken English, yoga, తర్వాత స్పోర్ట్స్, నృత్యము, డ్యాన్స్ మరియు ఇక ఇతర డ్రాయింగ్ తదితర అంశాల మీద, ఇంతేకాకుండా వ్యక్తిత్వ వికాసం పైన కూడా విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేకమైనటువంటి మోటివేషన్ క్లాసెస్ కూడా తీసుకోవడం జరుగుతుంది వాళ్ళ యొక్క వ్యక్తిత్వ వ్యక్తిత్వ వికాసం గురించి. మరి విద్యార్థిని విద్య ఇది కేవలం ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల కొరకే ఏర్పాటు చేసిన కార్యక్రమం. కావున విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. విద్యార్థుల కొరకు ప్రత్యేకమైనటువంటి స్నాక్స్ కూడా వాళ్ళకు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకు కోర్సు అంటే పదకొండు గంటలకి వాళ్ళకి స్నాక్స్ కూడా అందించి ఇంటికి పంపడం జరుగుతుంది.